అడవి పరిచయం ప్లస్ గ్రామ భయం. పాలనాడు ప్రాంతంలోని ఒక పురాతన అడవి. ఎవరూ రాత్రివేళకి ఈ అడవి దగ్గరకు రారు. ఎందుకంటే అక్కడ ఒక శక్తిమంతురాలు వనదేవత నివసిస్తుందని చెబుతారు. చెరుకూరి శేఖర్ పరిచయం. చెరుకూరి శేఖర్ అనే బాలుడు ఆ గ్రామంలో నివసించే ఓ అమాయకుడు. ఓ రోజు నదికి వెళ్తూ అడవిలో ఏదో ప్రకాశాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. వనదేవత దర్శనం కలలో. ఆ రాత్రి శేఖర్ కలలో వనదేవత అతనికి దర్శనం ఇస్తుంది. ఆమె పేరు అరుణవల్లి. ఆమె ప్రకృతి పరిరక్షణ దేవత. ఆమె శక్తులు మూడు తంత్రమణుల రూపంలో ఉంటాయని చెప్పింది. వనదేవత శక్తుల వివరణ. ఆమె శక్తుల మూలం మూడు తంత్రమణులు. 1. వాయు తంత్రమణి. 2. జల తంత్రమణి. 3. అగ్ని తంత్రమణి. మంత్రగాడు ప్రవేశం, తాంత్రిక రుద్రాక్ష. ఆ శక్తులను దొంగిలించేందుకు ఓ మంత్రగాడు తాంత్రిక రుద్రాక్ష అడవిలోకి ప్రవేశించాడు. అతని లక్ష్యం వనదేవత శక్తిని దోచుకోవడం. శేఖర్ ధైర్యం స్నేహితులతో కలిసి. శేఖర్ తన కలలను నమ్మాడు. స్నేహితులతో కలిసి అడవిలోకి వెళ్లి వనదేవతను రక్షించాలనుకున్నాడు. తాంత్రికుడితో యుద్ధం. తాంత్రికుడు తన మాయావలయం వేస్తూ వనదేవతను బంధించడానికి ప్రయత్నించాడు. కాని ఆమె తంత్రమణుల శక్తులతో ఎదురు తన్నింది. శక్తుల నిజమైన మూలం ప్రేమ. శేఖర్ తన ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. వనదేవత అతని నిస్వార్థ ప్రేమను చూసి శక్తిని తిరిగి పొందింది. తాంత్రికుడి శాపం ప్లస్ దేవత ఆశీర్వాదం. తాంత్రికుడు అగ్ని తంత్రమణి శక్తికి గురై శాపగ్రస్తుడయ్యాడు. వనదేవత తన మణులను రహస్యంగా దాచింది. ముగింపు ప్లస్ సందేశం. ప్రకృతిని ప్రేమించండి. శక్తులు మన చేతుల్లోనే ఉన్నాయి, మన మంచితనంలో, మన నిస్వార్థ ప్రేమలో. అప్పటి నుండి ఆ దేవాలయం ఓ పవిత్ర స్థలంగా మారింది. సాహసికులు, ప్రకృతి ప్రేమికులు అక్కడికి వెళ్లి మొక్కులడుగుతారు. శేఖర్ ఇప్పుడు ఒక అడవి సంరక్షణ కార్యకర్తగా మారి వనదేవత సేవకు అంకితుడయ్యాడు.